అనకాపల్లిజిల్లా నర్సీపట్నంలో అంబరాన్నంటిన చింతకాయల విజయ్ జన్మదిన వేడుకలు. 30 అడుగుల భారీ కటౌట్కు క్రేన్తో గజమాల. మిన్నంటిన సంబరాలు. ఎన్టీఆర్ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే నాయకుడు విజయ్, టిడిపి పట్టణ ప్రధాన కార్యదర్శి లాలం మురళీకృష్ణ. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ జన్మదిన వేడుకలను సోమవారం నర్సీపట్నంలో ఘనంగా నిర్వహించారు. పట్టణ టిడిపి ప్రధాన కార్యదర్శి లాలం మురళీకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో పార్టీ శ్రేణులు ఉత్సాహంగా పాల్గొన్నాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన 30 అడుగుల చింతకాయల విజయ్ భారీ కటౌట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ కటౌట్కు క్రేన్ సహాయంతో భారీ గజమాలను వేసి అభిమానాన్ని చాటుకున్నారు. అనంతరం భారీ కేక్ను కట్ చేసి, తీన్మార్ డప్పుల మోతలతో, బాణసంచా పేలుస్తూ సంబరాలను అంబరాన్నంటేలా నిర్వహించారు. అనంతరం సేవా కార్యక్రమాల్లో భాగంగా స్థానిక ఎన్టీఆర్ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లి అక్కడ చికిత్స పొందుతున్న రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లాలం మురళీకృష్ణ మాట్లాడుతూ చింతకాయల విజయ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. విజయ్ ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే నైజం ఉన్న నాయకుడని, చెప్పాడంటే చేస్తాడు అంతే అని కొనియాడారు. రానున్న రోజుల్లో ఆయన మరిన్ని గొప్ప పదవులు చేపట్టాలని, ప్రజాసేవలో మరింత ముందుకు సాగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో market committee chairman Gavireddy Venkataramana, cooperative bank chairman Ruttala Krishna, Ravanapalli reservoir chairman Ruttala Rajeswararao, TDP ward కౌన్సిలర్లు, వార్డు ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
డోర్ తీయండి అమ్మా. వెళ్ళండి వెళ్ళండి, మీరు వెళ్ళండి. మొత్తం అందరినీ కవర్ చేయాలి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన యువ నాయకులు, మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ చింతకాయల విజయన్న గారి బర్త్డే సందర్భంగా మరి అభిత్ సెంటర్ లో మరి విజయన్న గారి బర్త్డే వేడుకలు ఘనంగా జరపడం జరిగింది. మరి అదే విధంగా మరి విజయన్న గారి గురించి చెప్పాలంటే మరి ఒక్క మాటలో అన్న చెప్పాడంటే చేస్తాడంతే.
చెప్పాడంటే చేస్తాడంతే అనే విధంగా మరి విజయ్ గారు సుఖ సంతోషాలతో ఆనందంగా ఆహ్లాదకరంగా మరి ఆయన జీవితాన్ని సాగాలని, అలాగే మున్ముందు రాజకీయాల్లో ఉన్నత పదవులు చేపట్టాలని కోరుకుంటూ మరి అందరి తరపున విజయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Happy birthday Vijay! Happy birthday Vijay! Happy birthday Vijay!
నమస్కారం అండి. ఈరోజు నర్సీపట్నంలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఒక పండగ వాతావరణం నెలకొంది. కారణం ఏంటంటే ఇప్పుడున్న యూత్ కి ఒక దిశ దశ నిర్ణయించే నాయకులు లాంటి వ్యక్తి మన చింతకాయల విజయబాబు గారని ప్రతి ఒక్కరి నోటి నుంచి వింటున్నామండి. మన యువతరానికి రాబోయే రోజుల్లో ఉద్యోగాలు అయితేనేమి, ఉపాధి అయితేనేమి, ఒక ప్లానింగ్ ఏంటి, ఒక వ్యక్తి ఏ విధంగా అభివృద్ధి అవ్వాలనే ఆలోచనతో ముందుకెళ్తున్న నాయకులు ఎవరంటే మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ చింతకాయల విజయబాబు గారు. సో విజయబాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ నర్సీపట్నంలో మా టౌన్ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి లాలం మురళి గారి ఆధ్వర్యంలో ఈ విజయబాబు గారి జన్మదిన వేడుకలు నిర్వహించాం. మా 28 వార్డుల నుంచే కాకుండా మిగతా మండలాల నుంచి కూడా తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం యువకులు వచ్చి ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించి విజయబాబు గారు రానున్న రోజుల్లో కూడా మంచి మంచి పదవులు పోషిస్తూ మాలాంటి యువతకి ఆయన ఆదర్శంగా ఉంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తారని మీ అందరికీ సెలవు తెలుపుతున్నాను. అవునా?
ముందుగా ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. రానున్న రోజుల్లో మన నర్సీపట్నం నుంచి ఉన్నత స్థాయి పదవులు సాధించే సమర్థత ఎవరికైనా ఉందంటే అది మన చింతకాయల విజయ్ గారికి. మరి ఈ రోజు ఎక్కడైనా ఆయన ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా సరే ఇలా సమస్యలో ఉన్నామని చెప్పి ఒక మెసేజ్ పెడితే తక్షణమే సాల్వ్ చేసే గొప్ప వ్యక్తి. అలాంటి ఒక యువ నాయకుడు మన నర్సీపట్నం నియోజకవర్గ మన అయ్యన్నపాత్రుడు గారి బిడ్డగా మనకి ఇక్కడ మన నియోజకవర్గానికి దొరకడం మన అందరూ అదృష్టంగా భావిస్తూ ఆయన మరిన్ని రానున్న రోజుల్లో మరింత ఉన్నత స్థాయి పదవులు సాధించి మరింత స్థాయికి ఎదిగి అయ్యన్నపాత్రుడు గారి ఆశయాలు మన నర్సీపట్నం నియోజకవర్గ అభివృద్ధిని మెరుగుపరిచే విధంగా ఆయన మరిన్ని అవకాశాలు వచ్చి మంచి పేరు మంచి భవిష్యత్తు రావాలని ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై విజయన్న!
అందరికీ నమస్కారం అండి. ముందుగా మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి చింతకాయల విజయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ రోజు అబిడ్ సెంటర్ లోనే ఉన్నటువంటి 30 అడుగుల కటౌట్కి పూలమాల వేసి ఇక్కడ కార్యకర్తల చేత ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలకు మరియు పార్టీ కార్యకర్తలకు అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే విజయ్ గారు ఎంతో ఉన్నత స్థితికి ఎదగాలని, ఇంకా ఎన్నో పుట్టిన రోజులు చేసుకోవాలని, ఆయన ఉన్నతమైన స్థానానికి ఎదగాలని కోరుకుంటూ ఆ దుర్గాదేవిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. సరిపోతుందా?